నమస్తే. టీజీపీఎస్సీ మరొక వార్త. గ్రూప్ 2 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే పలుమార్లు 2-3 సార్లు కూడా పోస్ట్ పోయినటువంటి గ్రూప్ 2 ఏదైతే ఉందో మళ్ళొకసారి వాయిదా పడబోతా ఉన్నది. డిఎస్సిని వాయిదా వేయండి, వాయిదా వేయండి అని నిరుద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఉద్యమం చేసినటువంటి నేపథ్యంలో మరి ప్రభుత్వం నిరాకరించింది వాయిదా వేయకుండా. కానీ నిన్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా సంప్రదింపులు జరిపి గ్రూప్ 2ను వాయిదా వేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి ఉంది. డిఎస్సి అయిపోయినటువంటి వెంటనే ఒక వారం కూడా గ్యాప్ లేకుండా గ్రూప్ 2కి నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపుగా 783 పోస్టులతోటి గ్రూప్ 2 నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇక నిరుద్యోగుల అభ్యర్థన మేరకు గ్రూప్ 2 ఎగ్జామ్ను వాయిదా వేస్తాం డిసెంబర్కి. ఇప్పుడు జూలైలో లాస్ట్ వీక్లో జరగాల్సినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ ఏదైతే ఉందో టీజీపీఎస్సీ చెప్తా ఉన్నది క్లియర్గా డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. 5,50,000 దరఖాస్తులు వచ్చినాయి. 783 పోస్టులకు గాను దాదాపుగా 5,50,000 దరఖాస్తులు వస్తే డిఎస్సిని మాత్రం వాయిదా వేయడానికి నిరాకరించినటువంటి ప్రభుత్వం గ్రూప్ 2ను మాత్రానికి వాయిదా వేస్తా ఉంది. ఒక బిగ్ అలర్ట్గా మాత్రానికి ఇక్కడ మనకు కనబడతా ఉంది. ఇక చదువుకోవడానికి అవకాశం ఉంది, చదువుకోవడానికి అవకాశం ఉంది క్లియర్గా మాత్రానికి టీజీపీఎస్సీ చెప్తా ఉన్నది. మరి అభ్యర్థులంతా కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఒక వార్త కనపడతా ఉన్నది.